టాలీవుడ్లో బ్యూటిఫుల్ యాక్ట్రెస్గా అలాగే కామెడీ పాత్రలతో ప్రేక్షకుల మనసులు గెలుచుకున్న Surekha Vani మళ్లీ ఒకసారి వార్తలో నిలిచారు. ఎప్పుడూ యంగ్ అండ్ ఎనర్జెటిక్గా కనిపించే ఈ నటి ఇప్పుడు 48 ఏళ్ల వయసులో మళ్లీ పెళ్లి చేసుకోబోతున్నారని టాలీవుడ్ వర్గాల్లో టాక్ వినిపిస్తోంది. కొద్ది రోజులుగా Surekha Vani సోషల్ మీడియాలో షేర్ చేస్తున్న ఫోటోలు, వీడియోలు చూస్తే కొత్త లైఫ్ ప్రారంభించబోతున్న సంకేతాలు కనిపిస్తున్నాయి. ఆమెకు దగ్గరగా ఉండే ఒక స్నేహితుడు, తరచూ ఆమెతో ట్రావెల్ చేసే వ్యక్తే ఆ వరుడు అని ఫిలిం నగర్లో టాక్. అయితే ఈ విషయంపై Surekha Vani ఇంకా అధికారికంగా స్పందించలేదు. గతంలో Surekha Vani భర్త సురేష్ తేజ గారి మరణం తర్వాత చాలా కష్టకాలం గడిపారు. ఆ తర్వాత ఆమె తన కూతురు suprithaతో కలిసి తిరిగి జీవితాన్ని సెట్ చేసుకున్నారు. ఇప్పుడు జీవితంలో కొత్త అధ్యాయం ప్రారంభించడానికి సిద్ధమవుతున్నారని తెలుస్తోంది. ఆమె స్నేహితులు, అభిమానులు Surekha Vani మళ్లీ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నామంటూ సోషల్ మీడియాలో విషెస్ చెబుతున్నారు. ఇక ఆమె పెళ్లి వివరాలు, వరుడు ఎవరో అన్న విషయాలు త్వరలోనే అధికారికంగా బయటకు వచ్చే ఛాన్స్ ఉంది.